Narasaraopet మండలం ఇసప్పాలెం గ్రామంలో బీసీ కమ్యూనిటీకి చెందిన యాభై కుటుంబాలు tdp నుండి వైఎస్ఆర్సీపీలోకి చేరారు. వారికి పార్టీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించిన ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మరియు ysrcp నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ప్రజా సంక్షేమం కోరుకునే ప్రభుత్వంలో ప్రజలందరూ భాగస్వామ్యం కావాలని శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఐదేళ్లు మేము చేసిన అభివృద్ధిని చూసి ప్రజలందరూ ysrcp వైపు చూస్తున్నారన్నారు. ఖచ్చితంగా మరలా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ysrcp అధికారంలోకి వస్తుందని ఎమ్మెల్యే ధీమా వ్యక్తం చేశారు.
అట్లానే మన దాసరి శ్రీనివాసరావు, అడ్డూరు బాలసుబ్రహ్మణ్యం, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన మరి ఈ రోజు పార్టీలో జాయిన్ అవుతున్న పెద్దలకు, మరి అట్లానే వివిధ గ్రామాల నుంచి వచ్చిన మండల నాయకులకి, అట్లానే మహిళలకి ముఖ్యంగా పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ చాలా సంతోషం. ఈ రోజు బీసీల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి ఆదరణ పెరిగింది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీలకి పెద్దపీట వేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రంలో దాదాపు నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిన, బీసీలకి టికెట్లు ఇచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలే కాదు, దాదాపు పదకొండు ఎంపీ స్థానాలను కూడా బీసీలకి మొట్టమొదటిసారి కేటాయించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అట్లనే ఈరోజు అనిల్ అన్నకి నెల్లూరు నుంచి ఈరోజు నర్సరావుపేటలో మొట్టమొదటిసారి నర్సరావుపేట పార్లమెంట్ లో బీసీ అభ్యర్థిని నిలబెట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి తప్పకుండా బీసీ సోదరులందరూ కూడా ఈరోజు ఒకసారి ఆలోచన చేయాలా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈరోజు రాజ్యసభకి ఎనిమిది మందిని పంపిస్తే నలుగురు బీసీలను పంపించే కార్యక్రమం. మంత్రివర్గంలో ఇరవై ఏడు మంది మంత్రులుంటే అందులో పదకొండు మంది మంత్రులు బీసీలకు కేటాయించారు. పదిహేడు మంది ఎమ్మెల్సీలు ఇస్తే పదకొండు మంది బీసీలకు కేటాయించారు. ఇవాళ బీసీలకి ఇంత ప్రాధాన్యత, రాజకీయ ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ వైఎస్ఆర్. దాదాపు రెండు వేల ఐదు వందలు ఉంటే రెండు వేల మంది బీసీలు ఉన్నారు. బీసీలకే ఈరోజు గ్రామంలో వాళ్ళకి అధికారం చేపట్టి వాళ్ళ అధికారం ఇచ్చి వాళ్లే ఈరోజు జాగ్రత్తగా అందరినీ కూడా మరి సేవలు అందించే కార్యక్రమం చేసామంటే అది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్. గతంలో ఎప్పుడూ లేదు ఇలాంటి వాతావరణం ఈరోజు ఇసప్పాలెం గ్రామంలో. అట్లానే మన అమ్మవారి గుడి చైర్మన్ మొట్టమొదటిసారి బీసీ కేటాయించి జెల్లిసీనికి ఈ రోజు మనం చైర్మన్ గా కూడా ఈ రోజు ఇసప్పాలెం గ్రామంలో ఉంది. కాబట్టి సోదరులారా, మాటలు చెప్పేవాళ్ళు వేరు, చేతలు వేరు. చంద్రబాబు నాయుడు కూడా మాటలు చెప్తాడు. అంటే ఎన్టీ రామారావు ఉన్నప్పుడు బీసీలు ఎక్కువగా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎక్కువ శాతం తెలుగుదేశం పార్టీలో ఉన్నారు అనుకున్నారు. కానీ చంద్రబాబు పార్టీ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ కాదు, ఇది చంద్రబాబు పార్టీ. చంద్రబాబుకి బ్రాండ్ ఏంటంటే వెన్నుపోటు పడవడం, నమ్మిన వారిని మోసం చేయటం, ఇచ్చిన మాట మీద నిలబడకపోవటం, ఇది చంద్రబాబు నాయుడు. పాపం రాజశేఖర రెడ్డి గారు ఎక్కడున్నాడు, ఆయన ఒక మాట అనేవాడు, కళ్ళు ఆర్పకుండా వంద అబద్ధాలు చెప్పగల వ్యక్తి ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఎవడన్నా అంటే చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆయన రాజశేఖర రెడ్డి గారు. అంటే చంద్రబాబు నాయుడు బుద్ధే అబద్ధ బుద్ధి, మోసం చేసే కార్యక్రమం. కాబట్టి ఒక్కసారి అందరూ కూడా బీసీలు ఈరోజు ఆలోచన చేయాలి. మొన్న ఈ మధ్య నేను ఆరా మస్తాన్ అనే ప్రముఖ సర్వే సంస్థ ఉంది, ఆయన బ్రహ్మాండంగా సర్వేలు చేస్తున్నాడు. ఆయన చెప్పాడు ఈ మధ్య నాకు రెండు రోజుల క్రితం, మూడు రోజుల క్రితం, వైఎస్ఆర్ కాంగ్రెస్ మొన్న తెలంగాణలో ఎన్నికలు జరిగినప్పుడు ఆయన నేను ఫోన్లో మాట్లాడి చెప్పాను, ఏంటయ్యా కేసీఆర్ మళ్ళీ గెలుస్తున్నాడు కదా అని అడిగాను. లేదు సార్, కేసీఆర్ గెలవట్లేదు, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందండి. అదేంటి కేసీఆర్ బాగా చేశాడని చెప్తున్నారు కదా, హైదరాబాద్ అంతా బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాడు, రోడ్లు వేశాడు, అది ఇది అని చెప్తా ఉంటే ఫ్లైఓవర్లు కట్టాడంటే, లేదు సార్ కేసీఆర్ గెలవట్లేదు, కాంగ్రెస్ పార్టీ వస్తుంది చెప్పాడు. సరే, నేను ఎలక్షన్ రిజల్ట్స్ చూస్తే ఆయన చెప్పినట్టే కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది. నిన్నగాక మొన్న చెప్తా ఉన్నాడు, ఈ రాష్ట్రంలో ఎట్లా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది సార్, నూట పదిహేను నుంచి నూట ఇరవై సీట్లు వస్తాయని చెప్పి, నూట పదిహేను నుంచి నూట ఇరవై సీట్లు వస్తాయన్న. ఏంటి అలా చెప్తున్నావు అంత ధైర్యంగా నూట పదిహేను నూట ఇరవై అంటే ఒకటే మాట చెప్పాడు, బీసీలు గత ఎన్నికల్లో అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నలభై మూడు శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేశారు. అదే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నలభై మూడు శాతం నుంచి యాభై మూడు శాతం ఈ రోజు బీసీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు వేయబోతున్నారని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అంటే ఒక బీసీలోనే పది శాతం ఓటు బ్యాంక్ ఈ రోజు పెరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఒక్కసారి బీసీలందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపించే కార్యక్రమం చేస్తున్నారు. పెద్ద ఎత్తున ఈ యొక్క మరి బీసీలందరూ కూడా ఐకమత్యంగా ఈ రోజు ఉండి మీరందరూ కూడా మీకు కావాల్సిన పనులు చేయండి. బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసులు కాదు, బ్యాక్ బోన్ క్లాసులు అంటే వెన్నుముక లాంటి వాళ్ళు, ఈ సమాజానికి వెన్నుముక లాంటి వాళ్ళు బీసీ. ఈరోజు మనం గడ్డం చేయించుకోవాలన్నా ఒక మంగళ షాప్కి వెళ్ళాలి, ఒక మంచినీళ్ళు తాగాలన్నా ఒక గ్లాస్ చేయాలన్నా పద్మశాలీస్ ఉండాలి, అట్లానే ఒక కుండ చేయాలన్నా కుమ్మరులు శాలివాహనులు ఉండాలి. మరి బట్టలు మనకి కావాలంటే కుట్టేవాళ్ళు, బట్టలు ఇస్త్రీ చేసేవాళ్ళు, ఈ విధంగా అన్ని రంగాలు మొట్టమొదటిసారి నాకు తెలిసి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మంగళ షాప్ కి పదివేల రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ ప్రభుత్వం. ఇస్త్రీ పెట్టెల వాళ్ళకి పదివేలు ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉంటే అది వైఎస్ఆర్ ప్రభుత్వం. ఈరోజు మరి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి పెద్దపీట వేసి న్యాయం చేసే కార్యక్రమం చేశాడు. మనం కాబట్టి మీరందరూ కూడా బీసీలందరూ ఐకమత్యంగా ఉండండి. మీకు ఐకమత్యమే బలం, మీ బలం. ఎప్పుడైతే మీరందరూ కలిసి ఉంటారో ఖచ్చితంగా రాజ్యాధికారాన్ని సాధించవచ్చు. కాబట్టి మీరందరూ కలిసిమెలిసి ఉండి ఇక్కడ నర్సరావుపేటలో మళ్ళీ నన్ను ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి. అట్లానే అనిల్ కుమార్ యాదవ్ గారిని ఎంపీగా గెలిపించుకోవాలి. మన గుర్తు ఏంటమ్మా?
గుర్తేంటి? గుర్తు రెండు ఓట్లు, రెండు బటన్లు నొక్కాలి. ఒకటే మాట చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, నేను నూట నలభై సార్లు బటన్లు నొక్కాను, మీరు రెండు సార్లు నొక్కలేరా? తల్లులారా, ఆడ ఆడబిడ్డలు చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఎన్ని పథకాలు వస్తున్నాయి, ఎన్ని డబ్బులు ఇస్తున్నాడు. ఎవరైనా గతంలో ఇచ్చారా మీ పిల్లల్ని చదివించుకోవడానికి అమ్మఒడి గాని, మీరు చేయూత గాని, ఆసరా గాని, చేదోడు గాని, తోడు గాని, ఈ విధంగా అనేక పథకాల్ని ఈ రోజు పెట్టి డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఒకటే గుర్తు పెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే ఈ పథకాలన్నీ వస్తాయి. మళ్ళీ ఈ పథకాలు రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. అట్లానే.